ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు ఈ నెలంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ పాటించాలి గురుగారు?
మేషం అనగానే ఒక వైబ్రేషన్. వాస్తవానికి రాశులలో మేషము, సింహము, మకరం ఒక డిఫరెంట్ మైండ్ సెట్ కానీ, ఒక కొత్త ధనాన్ని సృష్టించాలి అని కానీ, లేదా ఒక థింకింగ్ చాలా అంటే అద్భుతంగా ఉంటుంది మేషరాశి వారిది. ప్రతి పని కూడా చాలా ఫాస్ట్గా కావాలి అనుకునేటువంటి భావన, తొందర తొందరగా కావాలి అని కానీ, చంచలంగా కొన్ని కొన్ని సందర్భాలలో మనసు మిమ్మల్ని అడుగుతారు, నన్ను అడుగుతారు, మరొకరిని అడుగుతారు. ఫైనల్గా వారి డెసిషన్ వారే తీసుకుంటారు. ఓకే, నలుగురిని అడిగిన తర్వాత వారి డెసిషన్ వారు తీసుకుంటారు ఖచ్చితంగా కూడా. సో ఖచ్చితంగా మంచి అంటే వీరి జాతకరీత్యా మంచి భార్య దొరికితే మాత్రం వీరు అదృష్టవంతులు అని చెప్పి చెప్పవచ్చు. అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృతికా ఒకటవ పాదం కానీ వీరికి మంచి భార్య కానీ మంచి భర్త కానీ ఆడవారైతే దొరికితే చాలా అంటే చాలా అద్భుతంగా వీరి జీవితం ఉంటుంది. మహిళా మనులు ఎంతో సుందరంగా, మహిళలైనా అబ్బాయిలైనా కూడా ఎంతో సుందరంగా ముఖంలో ఒక తేజస్సు అనేటువంటిది ఉంటుంది, ఒక ఫైర్ బ్రాండ్ ఖచ్చితంగా. ఎందుకు అంటే ఒక అగ్ని అంటే ఒక హోమం జరుగుతూ ఉండగా అక్కడ అద్భుతంగా అగ్ని అంటే ఆజ్యం వేస్తూ ఉండగా అగ్ని వెలుగుతూ ఉంటే ఎంతో తేజస్సు అనిపిస్తుంది మనకు, రెండు కళ్ళు సరిపోవు. అలాంటి వారి వాక్చ అంటే జాతకంలో మళ్ళీ ఇదొక మైనస్. వీరికి గనక సూర్యుడు కానీ, శనేశ్వరుడు కానీ, చంద్రుడు కానీ, శుక్రుడు, ఈ కొన్ని కొన్ని గ్రహాలు నీచబడిన, కొన్ని కొన్ని గ్రహాలు కలిసి ఉన్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరికైతే మేషరాశి వారికి సూర్యుడు బుధుడు కలిసి ఉంటాడో వారు చాలా అద్భుతంగా జీవితంలో ముందుకు వెళ్తారు. లేదా కుజుడు చంద్రుడు కలిసి ఉన్నా కూడా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది జాతకరీత్యా. సో ఓవరాల్గా మేషరాశి వారికి అదృష్టమైన విషయం ఏమిటి అంటే ఇట్టి మే నెల నుండి పట్టిందల్లా బంగారం ఖచ్చితంగా. ఈ మాట సేవ్ చేసుకుంటారో రాసుకుంటారో మీ ఇష్టం. వీరి జాతకరీత్యా మేబీ నడిచే దశ అంతర్దశలు కానీ, కొంత నీచబడినటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. సో ఓవరాల్గా మేషరాశి అనగానే మనకు ఈ గత మూడు నెలల నుండి మూడు నుంచి నాలుగు నెలల నుండి వందలో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మందికి బ్యాడ్ ఈవెంట్స్ వచ్చేసినాయి already. Okay, seventy five percent అంటున్నా. ఇక ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో వీరికి నడిచే దశ అంతర్దశలు కానీ, వీరిది మేషరాశి అయి ఒకవేళ వీరి యొక్క నామ నక్షత్రము వేరే అయి ఉంటే, సో ఇన్ని రకాలుగా ఉంటాయి. ఓవరాల్గా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. అది ప్రారంభమైంది అనేటువంటి ఇబ్బంది అవసరం లేదు. ఎందుకంటే మనము ఎంతో నమ్మినటువంటి వ్యక్తుల నుండి మోసపూరితమైనటువంటి వాతావరణము, మనల్ని నమ్మి మనకు తాళాలు ఇచ్చినటువంటి వ్యక్తులు మన తాళ మా తాళాలు మాకు ఇయ్యి అని చెప్పి అడుక్కునే పరిస్థితి ఉంటుంది. అర్థమైందా? సో బీరువాలో డబ్బులు ఉన్నవి, ఆ బీరువా తాళం వేసి మీ చేతిలో పెట్టారు. మీకు మీకు అంత నమ్మకం మీరంటే, మేషరాశి వారంటే. సో నలుగురి మాటలు విని మీ బాస్ కావచ్చును, లేదా మీ ఇంట్లో కానీ, లేదా మీ యొక్క పనిచేసే చోట లైక్ ఏదైనా అట్టి సందర్భాలలో ఆహా అని చెప్పి మీ గురించి బ్యాడ్ రిమార్క్స్ రావడము, మీకు వెనకాల నుంచి గోతులు తవ్వేటువంటి వారు ఇక మొదలయ్యారు అని అర్థం చేసుకోండి. సో ఏదున్నా మన ఆలోచన చక్కగా ఆలోచించుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినవి. సో మే నెలలో అద్భుతమైనటువంటి జాబ్ వచ్చే పరిస్థితి ఉంది. మే నెలలో నుండి జూన్ నెలలో, ఓకే, మేలో గురువు మారుతున్నాడు, మే ఎండింగ్లో రాహుకేతువులు మారుతున్నారు. ఇది ఎంతో లాభదాయకము. రాహువుకు కుంభము చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి స్థానం అది. సో చాలా మట్టుకు ఇప్పుడు ఎవరైతే మేషరాశి వారికి పదకొండవ భావం అవుతుంది, అంటే పదకొండవ భావం అంటే ఏకాదశ భావం. సో అద్భుతమైన లాభాలు కానీ, వీరు ఏదైనా చేసేటువంటి బిజినెస్లు కానీ, వ్యాపారాలు కానీ, వృత్తిపరమైనటువంటిది కానీ, చక్కటి ఆరోగ్యం కావచ్చును. ఏలినాటి శని అయితే ఉంది, దాని ఎఫెక్ట్ అది ఇస్తూ ఉంటుంది, అది ఇవ్వదు అని కాదు. బట్ దాంతో పాటుగా ఇది కూడా క్యారీ చేయాలి. ఈ చేతిలో బరువు ఉంది, ఇప్పుడు ఈ చేతిలో కొంత బరువు రాబోతున్నది, కానీ ఈ బరువు మీకు సంతోషాన్ని ఇచ్చే బరువు. ఈ బరువు మోయడమే ఏడున్నర సంవత్సరాలు కూడా. సో ఈ చేతిలో ఉన్నటువంటి సూట్ కేసులో బండలు ఉంటే ఈ చేతిలో ఉన్నటువంటి సూట్ కేసులో డబ్బులు ఉన్నాయి. గమ్యం ఇంకో వన్ కిలోమీటర్ ఉంది, నడవాలి, రెండు పట్టుకొని నడవాలి. విన్నారా? ఏ ఒక్కటి విడిచిపెట్టినా ఇబ్బంది. ఈ రాళ్ళది విడిచిపెడితే ఇది బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది. సో బ్యాలెన్స్గా ఉండాలి అనేది గమనించుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, ఇక రెడీగా ఉండండి ఇన్వెస్ట్మెంట్స్ కోసం. జూన్, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలల ముందే చెప్తున్నా, ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకునేవారు ఈ మూడు నెలలలో చేసేయండి. బట్ మీ జాతకరీత్యా మాకు ఏ బిజినెస్ సెట్ అవుతుంది, మేము ఎటు సైడ్ వెళ్ళాలి. మేషరాశి వారికి చక్కగా ఏమైనా ల్యాండ్ ఉంటే మంచిగా ఇన్వెస్ట్మెంట్కి ఇచ్చేసేయండి, మంచి లాభం ఉంటుంది. సో ఎక్సలెంట్గా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇల్లు కొనాలి అనేటువంటి ఆలోచన, చక్కగా మీరు ఇల్లు ఇంటిలోకి వెళ్ళిపోయారు, కిరాయి రెంటెడ్. సో అలాంటి రెంటెడ్ ఇంట్లో హ్యాపీగా అన్నీ సమకూర్చుకొని ఉంటున్నారు. తీరా సమయానికి ఓనరు ఫ్లాట్ అమ్మేస్తా అని చెప్పి కబురు, అర్థమైందా? ఓనరు ఫ్లాట్ అమ్మేస్తున్నాను, పలానా వారు వస్తారు, ఆ ఇల్లు చూసుకుంటారు అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే పరిస్థితులు ఉన్నవి. వడదెబ్బలు తాకే పరిస్థితి ఉంది జూన్ నెలలో, ఈ మే టు జూన్లో. తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతూ ఉన్నవి ఈ మే జూన్ నెలలలో. ఎవరైతే మీకు నమ్మకంగా ఉన్నారో వారి నుంచే మీకు నమ్మక ద్రోహము కలిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. సో జాగ్రత్త. దీంతో పాటుగా మరొక సూచన వీరికి ఈ యొక్క మేషరాశి వారికి ఏమిటయ్యా అంటే, వ్యాపారాల్లో లాభాలు ఉన్నవి, మనకు అద్భుతంగా కలిసి వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా సర్వకార్య సిద్ధి, అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి కనబడుతుంది. సో దీంతో పాటుగా మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, కొన్ని కొన్ని చికిత్సకు కూడా అందని వ్యాధులు సోకే పరిస్థితి ఉంది, జాగ్రత్త. వాహన ప్రమాదాలు లేదా ఆయుధాలతో ప్రమాదాలు. ఆయుధాలతో ప్రమాదాలు అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇంట్లో సింపుల్గా ఒక ఒక విషయం చెప్తా, నాకే జరిగింది. ఈ మనకు డోర్ కర్టెన్స్ లైక్ ఇప్పుడు మనకు మార్కెట్లో పిఓపి జరిగినటువంటి దానికి ఇట్లా స్టిక్ స్టిక్ చేసేవి ఒకటి మనకు వస్తున్నవి. స్టిక్ చేసేసి దానికి మనం వైర్ కట్టేసి మరొకటి అక్కడ స్టిక్ చేసేసి వైర్ కట్టేసి కర్టెన్ వేసే విధంగా మొలలు కొట్టకుండా, ఓకే, అది స్టీల్ని తీసుకొని వేయడం జరిగింది. అక్కడ ఏం జరిగింది, ఒకటేమో గట్టిగా అతుక్కుంది, మరొకటేమో అతుక్కోలేదు. సో దానిపై కాస్త వుడ్ వుడ్ రిలేటెడ్ ఉంది. సో కాస్త పైకేస్తే అయిపో కదా అని చెప్పి దీన్ని తీసిన, పైకేసిన, దీన్ని తీద్దామనేసరికి రాలే. గట్టిగా గట్టిగా ప్రయత్నం చేసేసరికి ఇవన్నీ కోసుకపోయినాయి. కనబడుతుందా? నాకు తెలియకుండానే ఇది కోసుకపోయి వచ్చింది. అది మళ్ళీ అక్కడ అతుకు పెట్టేసరికి మొత్తం ఎర్రగా అయిపోయింది. ఇదెందుకు రెడ్ కలర్ అయిపోయింది ఏందని చెప్పి నేను చూసేసరికి బ్లడ్ గారిపోతుంది. ఆయుధాఘాతం చెప్పలేము, ఏది ఎట్లా జరిగేది మనం చెప్పలేము. అంటే ఉదాహరణ చెప్తున్నా కనుక ఆడపిల్లలు వంటింట్లో ఈ యొక్క లైక్ కూరగాయలు కట్ చేసే సందర్భంలో చేయి కట్టు కావచ్చును. ఇవాళ రేపు చూస్తున్నాం ఎంతో ఎన్నో ఎంతో కోపం. మేషరాశి అంటేనే ఇట్లా ఉంటారు, నేను అని పొట్టేలు ఎట్లుంటుంది, ఇట్లా రెడీగా ఉంటుంది. ఆ విధంగా ఈ చిన్నగా ప్రేమికులలో డిస్టర్బెన్సెస్ వస్తే చాకు తెచ్చి కోసుకున్నా కోసుకుంటారు, చెప్పలేం అలాంటి సిచ్యువేషన్స్. సో వడదెబ్బ అని మనం ఇందాక చెప్పుకున్నాం. ఓకే, దీంతో పాటుగా కొంత శ్వాసకు సంబంధించి, అదేవిధంగా కొంత మలబద్ధకానికి సంబంధించింది కావచ్చును, అదేవిధంగా ఇయర్ రిలేటెడ్, నోరు రిలేటెడ్ కొంత ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో అవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, విదేశాలకు ఎవరికన్నా వెళ్ళాలనుకుంటే ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ యొక్క హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు. ఇంకొకటి, ఈ యొక్క రాహువు కేతువు మారుతున్నారు కనుక కొన్ని రాశుల వారికి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మేషరాశి వారికి ఏకాదశ స్థానం కనుక తండ్రికి కొంత ఇబ్బంది అని చెప్పి చెప్పుకున్నాం మనము. అదేవిధంగా నీచుల వలన కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. మరి నీచులు ఎవరు అని మనం గుర్తించలేం కదా, వారేం బోర్డు వేసుకొని తిరగారు కదా మెడలో. కనుక కొంచెం అఫీషియల్గా మీ పని మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ధన నష్టము కూడా కలిగే పరిస్థితి ఉంది, ఇది కూడా గమనించుకోండి. మరొక చక్కటి విషయం ఏమిటి అంటే ఈ యొక్క కేతువు వలన మనకు బంధువులు, సోదరులు మొదలగునటువంటి వారిపై అధికారపూర్వకంగా కొంత మనకు స్వేచ్ఛ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా భార్య నుండి కొంచెము ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంది మేషరాశి వారికి. సంతానమునకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చును. సో ఏమిటి అంటే నుదుటిపై ఎప్పుడూ కూడా పసుపు లేదా కుంకుమ పువ్వు యొక్క తిలకాన్ని ధరించడం వల్ల ఎంతో శుభం కలుగుతుంది అని మనకు ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వెండి గ్లాసులో కానీ స్టీల్ గ్లాసులో కానీ నీరు త్రాగడం ఎంతో శ్రేయస్కరము.
అదేవిధంగా ఈ యొక్క వెల్లుల్లి అంటారు కదా, దీనికి సంబంధించి గురువారం నాడు తినకుండా ఉండాలి. ఎవరు? మేషరాశి వారు. సో శనిగలు పసుపులు అంటే లైక్ శనిగలు పసుపును కొంతమేర దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఈ యొక్క జూన్ నెల మొత్తము బాగుండాలి అనుకుంటే ఓవరాల్గా విదేశీ ప్రయాణాలు కానీ, ఆరోగ్యం కానీ, వివాహం కాని వారికి వివాహం కానీ, లాభస్థానంలో రాహు ఉన్నాడు కనుక అంతా లాభం జరిగే పరిస్థితి ఉంది. చాలా బాగుంది. ఏలినాడు శని ఉన్నప్పటికీ ఈ రాహువు చాలా ఎక్సలెంట్గా వీరికి ప్లస్ రూపకంగా మారబోతున్నాడు కనుక ఆల్ the best. మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా? లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా? డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా? సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా? సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి result within forty one to three మంత్స్లో వస్తుంది. ఇది hundred percent. All the best.